నమస్తే అన్న, మీ పేరు?
నమస్కారం. మహేష్.
మహేష్. మిషన్ ఎప్పటి నుంచి వాడుతున్నారు అన్న ఇది బుల్ ఆగ్రో?
పోయిన సీజన్ నుంచి వాడుతున్నాను.
పోయిన 2 సీజన్ నుంచి వాడుతున్నారు. అంటే 2 సీజన్లు అయిపోయింది ఇప్పటివరకు.
ఇది దీంతో రెండో సీజన్ ఇది.
రెండో సీజన్ ఇది నడుస్తుంది. ఇప్పుడు లాస్ట్ సీజన్ ఎన్ని కట్టలు కట్టారు ఇప్పటివరకు?
13,000 మోపులు కట్టినా.
13,000 కట్టలు కట్టారు. ఎన్ని అంటే మీరు కట్టే విధానంలో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా మిషన్లలో?
ప్రాబ్లం ఏం లేదు, కానీ కొంచెం పచ్చిది అట్లాంటివి గుంజిచ్చినప్పుడు చైన్లు తెగినాయి. అది ఏ దానికైనా ఇంకా అంతే, మనం గుంజేదాన్ని బట్టి ఉంటుంది.
అంటే ట్రాక్టర్ డ్రైవర్ సరిగ్గా చూసుకుంటే అది ప్రాబ్లం రాదు,
డ్రైవర్ ఒకటి కొంచెం ఎక్స్పీరియన్స్తో మంచిగా చూసుకొని నడిపితే ఏం ప్రాబ్లం అనేది ఏం లేదు.
ప్రాబ్లం అయితే ఏం లేదు. కట్ట ఫినిషింగ్ ఎట్లా వస్తుంది?
ఫినిషింగ్ మంచిగా ఉందన్న, గట్టిగా వస్తుంది మోపు గిట్లా.
ఓకే, ఫినిషింగ్ కూడా బాగానే వస్తుంది.
నీట్.
దారం ఏమైనా డబల్ జుట్టు ఏమైనా అవకాశం ఏమైనా ఉందా మిషన్లో?
డబల్ ఏం లేదన్న, కరెక్ట్ మనం ఎట్లా పెట్టుకుంటే అట్లా ఉంది, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. దారం అయితే ఎక్కువ ఏం చూడట్లేదు.
ఎక్కువ ఏం తిట్టడం లేదు.
ఓకే, ఇప్పుడు పికప్ స్పీడ్ ఎట్లుంది? అంటే గడ్డి తీసుకునే విధానం ఎట్లుంది మిషన్లో? ఇంతకుముందు మీరు అంటే ఇంతకుముందు కూడా వేరే మిషన్ అనుభవం ఉంది కదా మీకు, గడ్డి పికప్ స్పీడ్ ఎట్లుంది?
గడ్డి అంటే వేరే దానికి పుల్లలు అవి పైపులు అనేది వేరే మిషన్కి ఇంతకుముందు వాడిన మిషన్లకి 4 ఉండే, కొంచెం స్లో ఉండే. దీనికి 5 ఇవ్వడం వల్ల కొంచెం స్పీడ్ అయింది.
స్పీడ్ ఎక్కువ ఉంది. ఓకే, జామ్ అనేది తక్కువ.
జామ్ అనేది తక్కువ అవుతుంది.
ఓకే, ఒక్కొక్కసారి మీకు దారం దిగుతుంది కదా, దీంట్లో ఈ మిషన్లో బుల్ ఆగ్రో కంపెనీలో ఏంది స్పెషాలిటీ?
అట్లా దారం దిగడం వల్ల డ్రైవర్ నుంచి ఇబ్బంది లేకుండా ఆన్నే స్విచ్ ఉంది, దాన్ని ఆన్ చేయడం వల్ల మళ్ళీ అదే విధంగా చుట్టుకుంటుంది అది మళ్ళీ
అంటే దారం దిగినప్పుడు కూడా మీరు డ్రైవర్ కిందికి రాకుండానే స్విచ్ నొక్కేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ దారం అందించేస్తుంది.
పైన ఆన్. అంతే.
ఓకే, ఇప్పుడు కొందరు రైతులు అంటే వేరే కంపెనీ మిషన్లు ఫినిషింగ్ సరిగ్గా లేదు అని చెప్పి ప్రమోట్ చేస్తున్నారు, అది నిజమే అంటారా మీ దృష్టిలో?
అట్లేం లేదన్న, నేను 2 సీజన్ల నుంచి వాడుతున్నా, నాదైతే మంచిగానే వస్తుంది, మంచిగానే ఉంది.
మీకు కట్ట ఫినిషింగ్ బాగానే ఉంది, మీ రైతులు కూడా బాగానే సాటిస్ఫై చేస్తున్నారు.
రైతులు కూడా బాగానే ఉంది అంటున్నారు.
ఓకే, ఇప్పుడు ఇంకా దీంట్లో ఏమైనా మీకు చేంజెస్ ఏమైనా ఉన్నాయా? అంటే మీరు ఇంతకుముందు 15,000 13,000 కట్టలు కట్టారు కదా, మీకు ఏమైనా పెట్టుబడి ఏమైనా ఎక్కువైందా దీంట్లో?
అవునా, ఏం లేదన్న, ఇంతవరకు ఏం మెయింటెనెన్స్ కూడా ఏమైతే పెట్టియలేదు,
13,000 కట్టలలో మీరు ఎటువంటి మెయింటెనెన్స్ కూడా చేయలేదు.
ఏం లేదు, ఏం లేదు.
ఓకే, పికప్ స్పీడ్ బాగానే ఉంది, ఫినిషింగ్ బాగానే ఉంది.
ఫినిషింగ్
నేను ఇప్పుడు ఏమంటారు, కొంచెం కొందరు రైతులు చెప్తా ఉన్నారు
వన్ సైడ్ వస్తుంది అని అంటారు. మనం కరెక్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అట్లాంటి ప్రాబ్లం కూడా ఏం లేదు. కొంచెం కరెక్ట్ చూసుకోకుండా అడ్జస్ట్మెంట్ లేకపోవడం వల్లనే అట్లా వన్ సైడ్ వస్తుంది. ఇంకోటి డ్రైవర్ కూడా కరెక్ట్ గడ్డిని గుంజేయాలి,
కరెక్ట్ మిషన్ తోనే గడ్డిని కరెక్ట్ గుంజేయాలి.
మంచిగా గుంజేయాలి, లేదంటే కూడా వన్ సైడ్ వస్తాయి. అది మిషన్ ప్రాబ్లం అని కాదు, డ్రైవర్ గుంజేదాన్ని బట్టి కూడా ఉంటుంది.
ఓకే, దాదాపు మనం డ్రైవర్ మెయింటెనెన్స్ సరిగ్గా ఉంటే కట్ట ఫినిషింగ్ కూడా బాగానే వస్తుంది.
కరెక్ట్గా మంచిగా ఉంటుంది,
ఈ మిషన్ తోనే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమి లేదు.
ప్రాబ్లం అయితే ఏం లేదు.
మొత్తానికి 13,000 కట్టలు కట్టారు. ఈ 13,000 కట్టలలో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు,
ప్రాబ్లం రాలేదు ఇంతవరకు. ఏది దానికి కూడా మెటీరియల్ కూడా చేంజ్ కాలేదు, అవే నుంచి నడుస్తుంది.
మెయింటెనెన్స్ కూడా ఏం పెట్టలేదు. ఓకే అన్న, ఎక్కడ మీ ఏరియా ఎక్కడ?
మాది అడ్డాకల్ మండల్, బలిద్పల్లి విలేజ్.
ఓకే అన్న, మిషన్ బుల్ ఆగ్రో తరపున మీరు 100% సాటిస్ఫాక్షన్తోనే ఉన్నారు.
సాటిస్ఫాక్షన్ అయినా.
ఓకే అన్న, ఇప్పుడు ఇక్కడ కట్టిన ఫీల్డ్ అంతా మీదేనా? అంటే మీరు కట్టిందేనా?
ఇది మేము కట్టింది అన్న, మొత్తం 10 ఎకరాలు ఉంటుంది ఇది.
ఓకే
ఇప్పటికి ఒక 250 అయింది.
ఓకే, ఇప్పటివరకు అయితే ప్రాబ్లం లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.